ఎక్కడ ఇది, ఏడుందిరా ఆయన? Hello, welcome back to my channel Sujatha Venkat. నేను మీ సుజి అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఏంటి వీడియో ముందుకు వచ్చేసానని చెప్పేసి చూస్తున్నారా? అవునండి, వచ్చేసాను. ఏంటంటే ఈరోజు వీడియో నా youtube ఫాలోవర్స్లో ఒక ఫాలోవర్ అనమాట. ఒక one month back, two months two months back నుంచే అడుగుతున్నారు. ఏంటంటే తను ఒక ఛాలెంజ్ అనేది ఇచ్చారనమాట నాకు. ఆ ఛాలెంజ్ ఏంటంటే కళ్ళకి గంతలు కట్టుకొని నెయిల్ పాలిష్ వేసుకోవాలని చెప్పేసి ఒక ఛాలెంజ్ అనేది ఇచ్చారనమాట. సో నేను ఫస్ట్ యాక్సెప్ట్ చేద్దాం అనుకోలేదు, తర్వాత యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. సో నా నా youtube followers కోసము నేను ఈ వీడియో అనేది చేస్తాను అనమాట. సో గేమ్ ఎలా ఉంటుంది, ఏంటి, కళ్ళకి గంతలు కట్టుకొని ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. ఎలా ఉంటుందో కూడా తెలియదు వీడియో, ఓకేనా? ఈ వీడియో అయితే చూసేసేయండి చివరి వరకు కూడా, ఓకేనా? Let's get into video. So నేనైతే ఇక్కడ గేమ్ ఆడడానికి అయితే రెడీగా అయితే ఉన్నాను అనమాట. నాకు ఎందుకో టెన్షన్ వస్తుందన్నమాట, ఎలా వస్తుందో ఏంటో గేము, ఎలా కంతలు కట్టుకుంటాను ఏంటని చెప్పేసి నాకు కొంచెం టెన్షన్గానే ఉంది. సో ఈ బ్లాక్ చున్నీతో అయితే నేను కళ్ళకి గంతలు కట్టుకోబోతున్నాను. సో చూడండి, చూసి గేమ్ని ఎంజాయ్ చేయండి, ఓకేనా? యా. ఓయమ్మ
A few moments later.
ఓయమ్మ, ఏం కనపడతలేదు, అంత బ్లాక్గా ఉంది. ఈ నెయిల్ పాలిష్ అయితే ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. అబ్బా, ఎక్కడ వేస్తానో ఏంటో కూడా తెలియట్లేదు. ఎక్కడ ఇది, ఏడుందిరా ఆయన?
అయ్యో రామా, ఎక్కడుంది? రైట్ it మీరైతే వీడియోని ఫస్ట్ నుంచి వరకు చూడండి. సో ఇట్లయితే వేసుకున్నాను, మరి కరెక్ట్గా వేసుకున్నానో లేదో తెలియదు నాకు. చూడండి, చూస్తే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. అయ్యో రామా, అరే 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 ఇదన్నమాట. నేను ఒక చేయికే వేసుకున్నాను, రెండు చేతులకి వేసుకోలేదు. రెండు చేతులకి వేసు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓయమ్మ, చూడండి ఎట్లా ఉందో. అయ్యా బాబాయ్, ఇంకా నయ్యా నా శారీ మీద పడలేదు. ఇంక ఈ హ్యాండ్కి ఈ ఈ ఈ వేలికైతే మాత్రం వేసుకోలేదు నేను, చక్కగా పర్లేదు మొత్తం. చూడండి. ఓకే, ఈ వీడియో అయితే నచ్చిందా మీకు? సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.